నమస్తే అండి, నా పేరు వెంకటపతి, తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే డేట్ వచ్చేసి ముప్పయో తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం సోమవారం రోజు అయితే ఈ వీడియో అయితే చేస్తున్నాను. నేను రేపు వచ్చే సండే ఆరో తారీఖు అయితే మళ్ళీ నేను ఖమ్మం తిరిగి అయితే వెళ్ళిపోతా ఉన్నానండి. మళ్ళీ నేను ఒక రేపు అక్టోబర్ ఆరో తారీఖు వెళ్ళిపోయి మళ్ళీ నేను నవంబర్ ఫస్ట్ తారీఖు సెకండ్ తారీఖులో అయితే మళ్ళీ ఢిల్లీ వస్తాను. నేను ఇంకా ఐదారు రోజుల పాటు ఇక్కడే ఉంటానండి. ఇంకొక నాలుగైదు బండ్లు ఉన్నాయి డెలివరీ తీసుకునేవి, అవి తీసేసుకొని అవన్నీ పంపించిన తర్వాత నేనైతే వెళ్ళిపోతాను. ఆల్రెడీ ఈ బండి ఈ బండి HYUNDAI Creta vehicle అండి. ఈ బండి నేను ఆల్రెడీ మన ఛానల్లో వీడియో పెట్టాను. ఫస్ట్ టైం మన ఛానల్లో ఫిక్స్ రేట్ బండి అయితే ఒకటైతే మీ ముందుకైతే ఈరోజు అయితే తీసుకొచ్చానండి. ఫిక్స్ రేట్ చెప్తాను నేను, చాలా మంచి ప్రైస్ అది. ఆల్రెడీ ఈ బండి నేను వీడియో ఫుల్ వీడియో మన ఛానల్లో అయితే నేనైతే అప్లోడ్ చేశాను. కాకపోతే ఆ వీడియోలో ఆ డీలర్ అప్పుడు కొంచెం రేట్ ఎక్కువ అయితే చెప్పాడు. ఇప్పుడు ఆ ఎవరైతే ఇక్కడ ఢిల్లీలో డీలర్ అయితే ఉన్నాడో అతను ఒక కంపెనీ తరపు నుంచి ఒకటేసారి బల్క్లో ఒక ఆరు కార్లు అయితే ఒకటేసారి అయితే పర్చేస్ చేశాడు. సో ఇప్పుడు అయితే ఆయనకి అమౌంట్ అర్జెంట్ అవసరం ఉన్నాయని చెప్పేసి అని అయితే ఈ కార్ అయితే తక్కువ రేటుకి ఇస్తా అని చెప్పేసి అని అన్నాడు. అందుకే నేను మళ్ళీ మీ ముందుకైతే తీసుకొచ్చాను, తీసుకొచ్చి చూపెడతా ఉన్నాను. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉందండి. ఈ బండి ఎవరైనా తీసుకుంటే ఖచ్చితంగా గుర్తుపెట్టుకుంటారు. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. అనేది Hyundai Creta E plus variant two thousand eighteen model అండి, రెండు వేల పద్దెనిమిది model, one point four engine. ఇది ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. కేవలం యాభై రెండు వేలు తిరిగింది. కంప్లీట్గా showroom track, bumper to bumper original అండి. బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. Total original vehicle, one point four engine. ఇది మాన్యువల్ గేర్స్, డీజిల్ బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. కేవలం యాభై రెండు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఈ బండి అమ్మడానికి ఉందని నేను ఆల్రెడీ ఈ బండి వీడియో ఇంతకు ముందు దాంట్లో నేను ఎనిమిది లక్షల యాభై వేల రూపాయలు అయితే చెప్పాను. వాళ్ళైతే లాస్ట్ ప్రైజ్ ఎనిమిది లక్షలకి ఇస్తా అని చెప్పేసి అన్నారు ఆ వీడియోలో. ఇప్పుడు ఈ బండి అయితే ఇంకా తక్కువకి ఇస్తా అని చెప్పేసి అన్నారు. అందుకే మీ ముందుకైతే తీసుకొచ్చి అయితే చూపెడతా ఉన్నాను. ఫస్ట్ దీని ప్రైజ్ చెప్తానండి, తర్వాత ఒకసారి అయితే ఆల్రెడీ ఫుల్ వీడియో ఉంది కాబట్టి ఆల్రెడీ మళ్ళీ ఒకసారి అయితే చూపిస్తాను నేను. ఏడు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలకి విత్ ఎన్ఓసి ప్లస్ దీనికి ఇన్సూరెన్స్ అయిపోయిందండి. థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ కట్టి ఏడు లక్షల డెబ్బై ఐదు వేలు అండి ఫిక్స్డ్ రేటు. దీంట్లో ఒక్క రూపాయి కూడా బార్గెనింగ్ లేదండి. ఫిక్స్డ్ రేటు, నా కమిషన్ ట్రాన్స్పోర్ట్ అయితే సపరేట్ ఉంటుంది. ఏడు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలకి అయితే ఢిల్లీలో మన చేతికి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్, మీరు ఎవరైతే తీసుకుంటారో మీ పేరు పైన థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ కట్టి ఎన్ఓసి కూడా తీసైతే ఇస్తారు. ఏడు లక్షల డెబ్బై ఐదు వేలు అండి ఫిక్స్డ్ రేటు. మళ్ళీ ఫోన్ చేసి ఏడు లక్షల యాభై వేలకి ఇస్తారా, ఇంకో పదివేలు తగ్గిస్తారా అని అడగండి. ఆల్రెడీ దీంతో మాట్లాడి చెప్తున్నాను. ఏడు లక్షల డెబ్బై ఐదు వేలు ఫిక్స్డ్ రేటు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే నాకైతే ఫోన్ చేయండి. ఈ బండి అయితే మీకు ఎవరికైనా కావాలంటే ఇప్పిస్తాను. బండి గురించి అయితే హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ నాదండి, అంత క్వాలిటీ ఉంది బండి. ఒకసారి అయితే మీకు చూపిస్తాను చూడండి.
ఈ బండి ఫుల్ వీడియో కూడా మన ఛానల్లో నేనైతే అప్లోడ్ చేశాను. ఆ వీడియోలో నేను వాళ్ళు ఎనిమిది లక్షలకి ఇస్తా అన్నారు, నేను ఎనిమిది లక్షల యాభై వేలు చెప్పాను. ఇప్పుడు వాళ్ళకి డబ్బులు అవసరం ఉన్నాయి, సో ఒక ఆరు బండ్లు తీసుకున్నారట. ఒక సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ అయితే టైర్లు అయితే ఉన్నాయండి. ఈ ప్లస్ వేరియంట్కి అలాయ్ వీల్స్ రావు, కానీ దీనికి అలాయ్ వీల్స్ అయితే చేయించుకున్నారు ఆఫ్టర్ మార్కెట్. ఈ బండి ఫుల్ వీడియో కూడా ఇంతకు ముందు అయితే ఉంది, మీరు కావాలంటే దాంట్లో కూడా చూడొచ్చు. ఎక్సలెంట్ ఉందండి బండి మాత్రం. బండి గురించి ఒక్క చిన్న డౌట్ కూడా లేదు. అంటే తక్కువ రేటుకి ఇస్తానగానే మన వాళ్ళు కొంచెం డౌట్ పడతారు, అట్లాంటిది ఏం లేదండి. యాభై రెండు వేల నూట యాభై మూడు కిలోమీటర్లు అయితే తిరిగింది. మాన్యువల్ గేర్స్ అయితే చూసుకోవచ్చు. ఎయిర్ బ్యాగ్స్ అన్నట్టయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. కో డ్రైవర్ సైడ్ స్టీరింగ్ లో ఒకటి ఉంటుంది. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అండి, ఏడు లక్షల డెబ్బై ఐదు వేలు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను మీకు, చూసుకోవచ్చు. ఎక్కడ కూడా ఎటువంటి దెబ్బలు అయితే తగలేదు, మొత్తం ఒరిజినల్ గా ఉందండి. స్టెప్నీ టైర్ చూసుకుంటే ఒక ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ అయితే ఉంది. బాగా అడగాల భయ్యా, మీకు త్వర త్వరగా చూపించడానికి అయితే ట్రై చేస్తాను. చూసుకోవచ్చు. నేను రెండు సార్లు వీడియో చేయాలి, ఇప్పుడు దాకా ఏ బండి చేయలేదండి. ఎందుకంటే నేను ఇక ఎట్లాగో వెళ్ళిపోతున్నాను, వాళ్ళు కూడా రేటు తక్కువకి ఇచ్చేస్తా వెంకట అని చెప్పేసి అని అన్నారు. అందుకే నేను మరొకసారి మీ ముందుకైతే తీసుకొచ్చి అయితే నేనైతే చూపిస్తున్నాను. ఆల్రెడీ మొత్తం చూపించాను, చూసుకోండి. మొత్తం ఒరిజినల్ ఉంది. కంపెనీ స్కెచ్ మార్కింగ్స్ కూడా ఒరిజినల్గా అలాగే ఉన్నాయి, చూసుకోవచ్చు. ఆప్రాన్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ కానీ సీల్డ్ ఇంజన్ అయితే ఉందండి. ఎవరైనా తీసుకుంటే డీజిల్ వేసుకుని నడుపుకోవడం, ఒక్క రూపాయి కూడా పెట్టుబడి పెట్టాల్సిన అవసరం లేదు. బంద్ కర భయ్యా, ఎదురా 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 తగడు. రైట్ సార్, ఒకసారి అయితే బండి చూపెడదామని అయితే చూపించాను. మళ్ళీ ఒకసారి అయితే దీని డీటెయిల్స్ అయితే చెప్తానండి. Hyundai Creta one point four engine, two thousand eighteen model, first owner vehicle అండి. బాగానే డిక్కీ, డోరు, గ్లాసులు, ఫ్రంట్ గ్లాస్ తో సహా ఏది కూడా రీప్లేస్ కాలేదు. టోటల్ ఒరిజినల్ గా ఉందండి. యాభై రెండు వేల కిలోమీటర్ తిరిగింది. ఇది కూడా కంప్లీట్ గా షోరూమ్ ట్రాక్, బండి నెంబర్ తో పాటు పెట్టాను. కావాలంటే మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. ఈ బండి ఢిల్లీలో ఉందండి. ఢిల్లీలో వాళ్ళు మనకి ఫిక్స్డ్ రేట్ అయితే ఏడు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలకి with N O C third party insurance అయితే కట్ అయితే మనకైతే ఇస్తారు. నా కమిషన్ ఇరవై వేలు అయితే సపరేట్ ఇవ్వాలి. ట్రాన్స్పోర్ట్ అనేది మీ ఇష్టం, మీరు వచ్చి తీసుకెళ్తా అంటే వచ్చి తీసుకెళ్ళొచ్చు, లేదంటే కంటైనర్కి ఇమ్మంటే కంటైనర్కి తీస్తాను. ఏడు లక్షల డెబ్బై ఐదు వేలు అంటే ఫిక్స్డ్ రేటు. బార్గెనింగ్ అయితే ఏమీ లేదు. ఐదు వేల రూపాయలు కూడా తగ్గదండి ఫిక్స్డ్ రేటు. మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే నాకైతే ఫోన్ చేయండి. వెహికల్ మాత్రం అంత పర్ఫెక్ట్గా ఉందండి. ఆల్రెడీ ఈ బండి ఫుల్ వీడియో కూడా నేనైతే చూపించాను. మరొకసారి బండి బాగుంది కదా అని, రేటు కూడా ప్రైస్ మంచిగా ఉంది కదా అని అయితే మీ ముందుకైతే తీసుకొచ్చి అయితే చూపెడుతున్నాను. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తానండి, నాకు ఫోన్ చేయండి.
చెప్తాను. Okay sir, thank you. మరొకసారి మీకు ఇట్లా వెహికల్ మొత్తం రౌండ్ చేసి చూపిస్తున్నాను చూడండి.